హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో chicken dum బిరియాని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ బిర్యానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఇప్పుడు ఈ chicken dum బిరియాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ బిర్యానీ కోసం నేనైతే ఒక కేజీ చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసుకున్నానండి. ఇలా వాష్ చేసిన తర్వాత వీటిని ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ని ఈ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. మొత్తం చికెను ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఇది టూ అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇలా చికెన్ వాటర్లో నానటం వల్ల మనకు బిర్యానీలో ముక్క చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు ఉడకబెట్టకుండానే కొంచెం ముక్క అనేది సాఫ్ట్గా రెడీ అయింది. ఇప్పుడు మనం బిర్యానీ కోసం ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఇందులో మనం చికెన్ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ సాల్ట్, ఈ రెడ్ చిల్లీ పౌడర్ ఈ ముక్కలకి బాగా పట్టేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకోవాలండి. ఇది ఇంట్లో చేసిందనే వేసుకోవచ్చు, లేదా షాప్లో దొరికేదైనా వేసుకోవచ్చండి. తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, one and half tablespoon garam masala వేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ మనం ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాత మిగులుతుంది కదండి, ఆ మిగిలిన ఆయిల్ వేసారంటే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేసిన తర్వాత మనం ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు మనం బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కొంచెం ముక్కని నలిపినట్టు ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇందులో మనం ఆనియన్స్ యాడ్ చేసుకోవాలండి. ఇందులో మొత్తం ఒక హాఫ్ కేజీ వరకు ఆనియన్స్ పడతాయి, లేదా పావు కేజీ అయినా సరిపోతాయండి. ఇలా ఫ్రై చేసిన ఆనియన్స్ వేసి మరొకసారి ఈ మొత్తాన్ని కలిపేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత ఇందులో మనం రెండు కప్పుల వరకు పెరుగు వేసుకోవాలండి. ఇలా పెరుగు కొంచెం ఎక్కువగా వేసుకోవటం వల్ల ఇందులో తేమ అనేది ఉంటుంది కదా, దీనివల్ల మనకు ఈ బిర్యానీ అనేది అడుగంటకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పెరుగంతా వేసేసుకొని ఈ పెరుగు ఇప్పుడు ఈ ముక్కల పైన ఈ విధంగా స్ప్రెడ్ చేయాలండి.
ఇలా ఈ మ్యాగ్నేట్ చేసుకున్న ఈ చికెన్ పై మూత పెట్టి ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను బిర్యానీ కోసం ఒక కేజీ వరకు బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ రైస్ని నీట్గా వాష్ చేసి ఇందులో వాటర్ పోసి ఇది వీటిని నానబెట్టుకోవాలి. ఇవి ఒక ఇరవై నిమిషాల పాటు నానితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం ఎసురుకి వాటర్ పెట్టుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని ఇందులో వాటర్ పోసి ఇవి బాగా మరగనివ్వాలి. చూసారు కదా, ఇవి మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇందులో మనం మసాలా దినుసులు వేసుకోవాలి. షాజీరా, మరాఠీ మొగ్గ, చెక్క, తర్వాత ఒక మూడు అనాస పూలు, తర్వాత జాజికాయ, జాపత్రి, లవంగాలు, మిరియాలు ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని వీటిని ఈ వాటర్లో రెండు నిమిషాల పాటు బాగా మరగనివ్వాలండి. ఇలా మరిగిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మీరు ఈ మసాలా దినుసులు కావాలంటే తీసేయవచ్చండి, నేనైతే తీయలేదు. ఇప్పుడు మనం ఇందులోకి మనం నానబెట్టుకున్న ఈ రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం యాడ్ చేసిన తర్వాత దీన్ని గరిటెతో ఇలా చిన్నగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనకు ఒక ఐదారు నిమిషాల్లోనే ఈ రైస్ అనేది సగం వరకు ఉడికిపోతుందండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదండి, రైస్ మనకు ఇలా విరిగిందంటే మనకు ఈ రైస్ అనేది ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకుందాం. స్టవ్ ఆపేసి మనం ఈ గరిటెతో ఈ రైస్ని తీసుకొని మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఈ చికెన్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా రైస్ని యాడ్ చేసిన తర్వాత ఇందులో మనం కొన్ని ఆనియన్స్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ వేసిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, తర్వాత కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇందులో ఒక అరచెక్క నిమ్మరసం వేసుకోవాలండి. తర్వాత మనం ఈ మిగిలిన రైస్ని కూడా దీనిపైన యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత మనం ఇప్పుడు మిగిలిన ఆనియన్స్ని దీనిపైన వేసుకోవాలండి. తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు మనం రోజ్ వాటర్ వేసుకోవాలండి. ఇలా వేసుకోవటం వల్ల బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇలా వేసిన తర్వాత పైన కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసిన తర్వాత చిటికెడు కుంకుమ పువ్వు యాడ్ చేసుకోవాలండి. ఈ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇలా పెట్టిన తర్వాత ఆవిరి బయటికి రాకుండా దీని చుట్టూ గోధుమ పిండి లేదా మైదా పెట్టుకోవచ్చు. లేదా ఏదైనా బరువుగా పెట్టారంటే ఆవిరి అనేది బయటికి రాకుండా ఉంటుందండి. నేనైతే ఇలా బరువు అనేది పెట్టేశాను. బిర్యానీ మనకు రెడీ అవ్వటానికి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పడుతుందండి. పది నిమిషాలు హైలో పెట్టుకుందాం. తర్వాత పది నిమిషాలు మీడియంలో పెట్టి పది నిమిషాలు లోలో పెట్టుకున్నారంటే ఈ బిర్యానీ అనేది మీకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. నాకైతే హాఫ్ అన్ అవర్ అయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారు కదా, బిర్యానీ అనేది మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, లోపల ఎలా వచ్చిందో చూద్దామండి. కింద కూడా మనకు ఏ మాత్రం అడుగంటకుండా కొంచెం కూడా మాడకుండా మనకు ఈ బిర్యానీ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి దీని టేస్టు. మనకు ఈ చికెన్ పీసెస్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికేయండి. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ ఎలా ఉడికిందో ఏంటి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. చూసారు కదండి, మనకు ఈ చికెన్ పీస్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chicken dum biryani రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.